హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. సో ఈరోజు బోట్ నెక్ కోసం తెలుసుకుందామండి కొన్ని కొన్ని టెక్నిక్స్. ఏంటంటే బోట్ నెక్స్ చాలా రకాలుగా ఉంటాయి. ఇప్పుడు ఇది యాక్చువల్గా నేను వేసుకునేది బోట్ నెక్కే, వెనకాల హై నెక్కే, ముందుని హై నెక్కే. బోట్ నెక్ అంటే మనకి వెనకాల హై నెక్ పెద్దగా ప్రాబ్లం ఏ ఉండదు, కానీ ఫ్రంట్ నెక్కి వచ్చేసరికి ఏంటంటే మనకి లూజ్ అనిపిస్తుంది. చాలామంది ఫేస్ చేసే ప్రాబ్లం ఇది, ముందు లూజ్ అనిపిస్తుంది. అలాగే వీ షేప్ పెట్టుకుందాం అనుకుంటే ఎలా పెట్టుకోవచ్చు అన్నీ ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. చూసారు కదా, ఇక్కడ లూజ్ వస్తుంది, ఇలా లూజ్ వస్తుంది కదా. అలా కాకుండా కరెక్ట్గా ఫిట్టింగ్ రావాలనుకుంటే మనం ఎలాగ చేయొచ్చు అంటే నెక్ ఎంత పెట్టాలి, షోల్డర్ ఎంత పెట్టాలి అనేది మనకు ఒక కౌంట్ ఉంటుంది కదా. సో ఆ కౌంట్ ఎలా చేయొచ్చు ఫిట్టింగ్ రావాలంటే, ముందు లూజుగా రాకుండా అంటే మరి రండి చూసేద్దాం. సో ఇదేంటంటే అండి బ్లౌజ్, ఇది ఇప్పుడు నేను వేసుకున్న బ్లౌజ్ కాదండి, అది వేరే బ్లౌజు. నేను దాన్ని చూపించడం కోసం అది చూపించాను. ఇప్పుడు దీనికి ఏంటి చేయాలి మనం ముందు లూజ్ అవ్వకుండా ఉండాలి అంటే ఇప్పుడు తెలుసుకుందాం మనం. సో ఇదేంటంటే బ్యాక్ ఫ్రంట్ రెండు నేను మీకు చూపిస్తున్నాను. సో ఇదేంటంటే లైనింగ్ కాదండి, నార్మల్ కాటన్ బ్లౌజే, ప్లెయిన్ అనమాట. సో క్రాస్ అయితే పెట్టకూడదు ఫ్రంట్కి, ఇది అది చూపిస్తున్నాను ఇప్పుడు నేను. స్ట్రైటే పెట్టుకోవాలి, క్రాస్ కూడా పెట్టుకోవచ్చు, బట్ స్ట్రైట్ అయితే బాగుంటుంది. క్రాస్ కూడా పెట్టి నేను చూపిస్తాను, దానికైతే ఎలా కట్ చేసుకోవాలనేది కూడా. సో ఇది ఫస్ట్ బ్యాక్ చూద్దామండి, back part. So back part చూసేటప్పుడు మనం ఫస్ట్గా మనం చేయవలసింది ఏంటంటే మనకు బోట్ నెక్ బ్లౌజ్ కావాలంటే కంపల్సరీగా ఫుల్ షోల్డర్, మనిషి యొక్క ఫుల్ షోల్డర్ అయితే మనకు కావాలంటే అది 15/2 మన మడతలో ఉంటుంది కాబట్టి. సో అది ఎంత వస్తుంది మనకి 7.5 అంటే 7.5 వస్తుంది. అంటే మనకి నెక్ షోల్డరు కలిపి 7.5 ఉండాలి. అంటే మెడ భుజం రెండు కలిపి, ఇప్పుడు నేను చూపిస్తున్నా చూడండి, ఆ రెండు కలిపి 7.5 ఉండాలి. సో ఆ 7.5లో భుజం ఎంత పెట్టుకోవాలి, మెడ ఎంత పెట్టుకోవాలి. సాధారణంగా మనం నార్మల్ బ్లౌజ్ అనుకోండి, ఫస్ట్ మనం నెక్ పెట్టుకుంటాం, తర్వాత భుజం పెడతాం. కానీ మనం ఈ బోట్ నెక్ బ్లౌజ్కి ఏంటంటే ఫస్ట్ షోల్డర్ మార్క్ చేసుకుంటాం. అదే ఇప్పుడు నేను చూపించేది. అదే నేను 3 ఇంచెస్ పెట్టుకున్నాను. 3 పెట్టుకోవచ్చు, 2.5 కూడా పెట్టుకోవచ్చు. కొంతమంది 4 3.5 కూడా పెడతారు, బట్ 3 అయితే బాగుంటుంది. సో అక్కడ తర్వాత అలా పెట్టిన తర్వాత ఈ పైన లైట్ క్రాస్ వచ్చేలాగా, మరి స్ట్రైట్ కాకుండా క్రాస్ అటువైపు నేను చూపించేలాగే క్రాస్ వచ్చేలాగా ఒక పావు ఇంచు క్రాస్ పెట్టుకోవాలండి. అంటే మనకి అక్కడ చంకదార ముడతలు రాకుండా అనమాట. సో ఈ 7.5లో ఆల్రెడీ మనం భుజానికి 3 పెట్టేసాం కాబట్టి ఇంకెంత ఉంది, 4.5 అంటే 4.5 ఉంది. ఆ 4.5ని మనం నెక్కకి పెడతాం మెడ కోసం అనమాట. సో ఇది ఈ 4.5. సో 4.5 3 సరిపోయింది. సో ఇప్పుడు నెక్ డౌన్ కోసం 3.5 ఇంచెస్ పెట్టుకుంటాం మనం. అంటే బోట్ నెక్ నార్మల్గా కొలతలు అనమాట ఇవన్నీ. 3, 3.5, 3.5 అయితే కరెక్ట్గా సరిపోతుంది. నాకైతే 3.5 అయితే సరిపోతుంది అనమాట. సో నేను 3.5 పెట్టుకుంటున్నాను. ఇది 3, ఇది 4.5. సో ఈ 15కి సరిపోయింది. ఇది 3.5 డౌను. ఆ తర్వాత మనకి ఇది ఏదైతే 7.5 వచ్చిందో షోల్డర్ బై 2, దాన్ని మనం చంక కోసం కూడా లైన్ డ్రా చేస్తాం. కానీ అక్కడ ఏంటి రెండు లైన్స్ కనిపిస్తున్నాయి అనుకుంటున్నారు కదా, చెప్తానండి. సో ఈ పైనుంచి కిందకి ఫస్ట్ నేను చూపించే లైను ఇప్పుడు 7.5 ఏదైతే ఉందో మనం ఆ 7.5ని లైన్ డ్రా చేసేసి ఎల్ షేప్ డ్రా చేసేసి దానిలో మనం రౌండ్ తీసేస్తాం. నార్మల్గా అయితే మనం మామూలు బ్లౌజెస్కి అయితే అలా చేస్తాం. కానీ ఇదేంటంటే మనకి బోట్ నెక్ వచ్చేసరికి మనం మెడ ఎక్కువ పెట్టుకుంటాం కాబట్టి ఇక్కడ చంకదా కొంచెం ముడతలు వచ్చినట్టు వస్తుంది. సో ఆ ముడతలు రాకుండా ఉండడానికి ఫస్ట్ నేను ఏదైతే లైన్ డ్రా చేశానో ఆ లైన్కి యువతల వైపు చూపిస్తున్నాను కదండి నేను. సో యువతల వైపు ఒక హాఫ్ ఇంచు లేదా ఒక 3/4 ఇంచు వరకు పెట్టి డ్రా చేయాలి, లైన్ డ్రా చేయాలి. కానీ లైన్ డ్రా చేసేటప్పుడు చంక దగ్గర మాత్రమే అది పెట్టాలి, పైకి వచ్చేసరికి భుజం దగ్గర ఇంకా రాకూడదు, అక్కడ కలిపేయాలన్నమాట. చూసారని చూపిస్తున్నాను, అక్కడ కలిపేయాలి. ఆ తర్వాత అప్పుడు మనం రౌండ్ డ్రా చేసుకోవాలన్నమాట దాన్ని బట్టి. సో రౌండ్ డ్రా చేసుకుంటే మనకి ఏంటంటే పైన చిన్న క్రాస్ తీసాం కదా ఒక పావు ఇంచు భుజం దగ్గర, అది ఇలాగా ఇప్పుడు నేను చెప్పింది చేయడం వల్ల మనకి ఏంటంటే బ్యాక్ సైడ్ చంక దగ్గర ముడతలు అనేవి రావు అనమాట. సో ఇలాంటి వీడియోస్ అయితే చాలా నేను అప్లోడ్ అయితే చేశానండి, ఎవరికైనా కావాలంటే ఒకసారి చూడండి. సో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి వచ్చిన తర్వాత చూద్దాం. ఫ్రంట్ పార్ట్లో మన ప్రాబ్లం ఏంటంటే సాధారణంగా ఈ నెక్ లూజ్గా ఉంటుందని. సో దానికోసం ఏం చేయాలంటే నేను ఇదే స్ట్రైట్ పీస్ పెట్టాను. స్ట్రైట్ పీస్ ప్రిన్స్ కట్ కాదండి, ఇది మామూలుగా షేప్దే. సో దానికోసం నేను కింద 2 ఇంచెస్ 2 అండ్ కానీ 2.5 ఇంచెస్ వదిలేస్తాం కదా అని నేను అది తీసాను. ఇక ఇక్కడ మనకు లూజ్ రాకుండా ఉండడం కోసం మనం ఏం చేయాలంటే బ్యాక్ మీద పెట్టి మనం ఫ్రంట్ కట్ చేస్తాం. సో అలా పెట్టేటప్పుడు ఇక్కడ ఒక 1 ఇంచ్ వదిలేయాలన్నమాట, ఒక 1 ఇంచ్ వదిలేయాలి. మర్చిపోతారు అనుకుంటే ఫస్ట్ ఆ బ్యాక్ని 1 ఇంచ్ లోపలికి మడత పెట్టేయాలి. చూపిస్తాను చూడండి, అలాగా మొత్తం పైనుంచి కింద వరకు 1 ఇంచు, 1, 1.5 కూడా నేనైతే 1.5 కూడా పెడతానండి. అంటే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది ఫ్రంట్ సైడ్ అనమాట. ఇంచెస్ తగ్గిస్తే కానీ అక్కడ తగ్గిస్తే మనకు లూజ్ పోద్ది కదా. సో దానికోసం మనం ఇటువైపు సైడ్ జాయింట్ వేసుకుంటాం కదా, అటువైపు ఆ 1 ఇంచుని పెంచుకోవాలన్నమాట. పెంచుకున్న తర్వాత ఇప్పుడు బోట్ నెక్ నార్మల్గా కొంతమంది ప్రాబ్లం ఏమనిపిస్తుంది అంటే 3.5 పెట్టుకుంటాం కదా నెక్ డౌను, వెనకాల అలాగే పెడతాం, ముందు అలాగే పెడతాం. కానీ 3.5 పెట్టుకుంటే ఏంటంటే హుక్స్లు పెట్టుకున్న తర్వాత హుక్స్లు చీరలోంచి పైకి కనిపిస్తుంది ఫస్ట్ హుక్స్, అదే కనిపిస్తుంది అని ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఏంటంటే నేను ఇది కొంచెం 5 వరకు పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే అలాగే పెట్టుకుంటాను, అంటే పైకి హుక్స్ కనిపించకూడదు అన్నట్టుగా, ప్లస్ పీకదారు కూడా కొంచెం నొక్కేసినట్టు ఉంటుందేమో అన్నట్టుగా. సో దానికోసం నేను అది 3.5 బదులు 5 పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఇది మనకేంటంటే ఇక్కడ 4.5 వచ్చింది కదా, ఈ 4.5 మెడ అదే 4.5 ఇక్కడ ఒక 1 ఇంచ్ తగ్గించుకున్నాం కానీ 3.5 వస్తుంది. సో లూజ్ తగ్గిపోద్ది అనమాట. ఇది 5 పెట్టాను అనమాట నేను, వెనకాతలో 3.5 పెట్టాను కదండి నెక్ డౌను, ఇది నేను 5 పెట్టాను. సో దాన్ని మనం స్టిచ్ చేసేస్తే చక్కగా, స్టిచ్చింగ్ అయితే చూపించలేదండి ఎందుకంటే చాలా వీడియోస్ అయితే ఉన్నాయి స్టిచ్చింగ్వి. సో నేను ఇంకా టైం వేస్ట్ అని చెప్పి నేను చూపించలేదు. సో ఇది ఏంటంటే అని చూసారు కదా, ఇది బ్యాక్ నెక్. బ్యాక్ నెక్ బాగా మనకు వెడల్పు వస్తుంది ఎందుకంటే 4.5 పెట్టాం కాబట్టి, అంటే మొత్తం ఓపెన్ చేస్తే 9 అవుతుంది అది. సో అది ప్రాబ్లం లేదు, వెనకాతలో అసలు ప్రాబ్లం లేదు మనకి, ఎందుకంటే భుజాలు ఎలా ఉంటాయి కాబట్టి. కానీ ముందుకు వచ్చేసరికి మాత్రమే మనకు ప్రాబ్లం అవుతుంది. సో అందుకని మనకి పై వెనకాల దానికన్నా 1 ఇంచు తగ్గించుకున్నాం హుక్స్ పైకి రాకుండా, ప్లస్ ఇక్కడ లూజ్ రాకుండా మనం 1 ఇంచు ముందే తగ్గించుకున్నాం కదండి. సో తగ్గించుకుంటే దీనికి వెడల్పు మనకి ఫ్రంట్ వెడల్పు తగ్గుతుంది అనమాట నెక్కది. సో దానివల్ల మనకి ఫిట్టింగ్ చాలా బాగున్నట్టయితే అనిపిస్తుంది, చాలా బాగుంటుంది కూడా. నేను నా బ్లౌజెస్ అయితే చాలా వరకు నేను అలాగే చేస్తానండి.
సో అలాగే ఇలా కాకుండా బ్యాక్ బోట్ నెక్ లాగే వచ్చి, అంటే హై నెక్ లాగే వచ్చి ఫ్రంట్కి వచ్చేసరికి వి షేప్ కావాలనుకోండి. ఇప్పుడు నేను చెప్పే వరకు నేను చెప్పింది ఏంటంటే బ్యాక్ రౌండ్, ఫ్రంట్ రౌండ్ రెండు పైకే ఉంటాయి. సో బోట్ నెక్ కాబట్టి ఇది ఏంటంటే ఇది బోట్ నెక్ మోడలే బ్యాక్ సైడ్ అయితే, కానీ ఫ్రంట్కి వచ్చేసరికి మనకి ఏంటంటే వి షేప్. వి షేప్ వస్తే మనం దీనికి ఎలా కట్ చేసుకోవాలి, అంటే ఎలా చేసుకోవాలి, స్ట్రైట్ చేయాలా, క్రాస్ చేయాలా, ఏం చేయాలి అనేది ఇది కూడా నేనైతే అప్లోడ్ చేశానండి. మీకు వస్తుంది, వచ్చిందో లేదో ఆల్రెడీ వస్తుంది లేదంటే. సో అది కూడా మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి నా ఛానల్ వాచ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదండి, ఇది బ్యాక్ అంటే హై నెక్కే, అలాగే ఫ్రంట్కి వచ్చేసరికి.